ఇప్పుడు మనం తమిళనాడుకి సంబంధించిన ఒక sweet అండ్ కొబ్బరితో చేసేది ఇది. చాలా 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 బాగుంది, అద్భుతంగా ఉంది. చెప్పు చేసుకోవడం చాలా ఈజీ, కొద్దిగా టైం అండి, ఒక నలభై నలభై ఐదు నిమిషాలు పడుతుంది. కావాల్సిన పదార్థాలు కూడా చాలా తక్కువ అండి. అయితే దీనికి కొద్దిగా ఓపికతోటి మనం చేసుకోవాలి. రండి, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. కొబ్బరిని మనం ఇట్లా సన్నగా తరుక్కుందాము. ఒక సగం కాయని, సగం కొబ్బరికాయని ఈ విధంగా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకుందాం. మిగతా పదార్థాలు ఏంటిదంటే కావాల్సిన వాటికి బెల్లం, ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఒకటిన్నర కప్పు రెండు కప్పుల మటుకు కొబ్బరి వస్తుంది. ఒక కప్పు బెల్లం. బియ్యపిండి మనకి ఒక సగం కప్పు సరిపోతుంది. బియ్యపిండి ఏం చేస్తుందంటే దగ్గర పరుస్తుంది, గట్టి పరుస్తుంది కాబట్టి సగం కప్పు సరిపోతుంది. పెసరపప్పు రుచి ఇస్తుంది, రుచి పెసరపప్పు కూడా హైలైట్ అవుతుంది, రుచి ఒక కప్పు. ఆఖరిలో మనం ఇలాచీ వేసుకుంటాము దంచి ఒక పది ఇలాచీ. ఇలాచీ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వద్దు అంటే అవాయిడ్ చేసుకోవచ్చు. నెయ్యి ఒక కప్పు నుంచి ఒకటిన్నర కప్పు పడుతుంది. నెయ్యి మనం వేస్తూ ఉంటాం ప్రాసెస్లో, మొత్తం వేస్తూ తయారయ్యే పద్ధతి క్రమంలో మొత్తం వేసుకుంటూ వెళ్తూ ఉంటాం. పచ్చి కొబ్బరి చెప్పాను మీకు. రైట్, ఫస్ట్ ఏం చేద్దామంటే ఈ పెసరపప్పుని సన్న సెగ మీద దూరగా రంగు వచ్చేంత మటుకు వేయించుకుందాము. దూరగా వేయించుకున్న తర్వాత నీళ్ళలో ఒక గంట సేపు నానబెట్టాలి. రైట్, ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ పెసరపప్పుని తీసుకొని దాన్ని మనం సన్నగా సెగ మీద వేయించుకొని నానబెట్టేద్దాము. నానబెట్టిన తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. ఆ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టి రండి. ఇది మనకి పెసరపప్పు సన్నటి సెగ మీద వేగుతుంది, కమ్మటి వాసన వస్తుంది. వచ్చిన తర్వాత ఆపేసి ఒక గంట సేపు నీళ్ళలో నానబెడదాం. నానంత లోపల ఏం చేద్దామంటే బెల్లం అనేసి, బెల్లంలో కప్పు బెల్లం తీసుకున్నాం కదా, దాంట్లో కొద్దిగా నీళ్ళు, ఒక పావు కప్పు నీళ్లు పోసి పాకంలాగా చేద్దాం. మరి పాకం అవసరం లేదు, నీళ్ళలో కరిగిన తర్వాత ఒక పొంగు రానిచ్చి ఆపేద్దాం. మీకు చూపెడతా, అది కూడా చూపెడతాను. ఆ లోపల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా మీరు, చేసుకోకపోతే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రండి. రైట్, నేను ఇది వేయించిన తర్వాత మిగతా విషయాలు అవి చూద్దాం. చూసారు కదా, చక్కగా వేగిపోయింది పెసరపప్పు. ఇప్పుడు దీన్ని ఏం చేద్దాము, స్టవ్ కట్టేసుకొని తీసుకొని నీళ్ళలో నానబెడదాం. దీంతోపాటు దీని ఇదే మూకుడులో ఏం చేద్దామంటే మన బెల్లం చేసుకొని బెల్లం పాకం చేసేద్దాం. రైట్, ఇది ఫస్ట్ నేను నానబెట్టిన తర్వాత బెల్లం పాకం చేసేటప్పుడు మళ్ళీ మీకు చూద్దాం.
పెసరపప్పు వేగింది, నీళ్ళల్లో నానబెట్టాము. ఇప్పుడు ఏం చేసాము, బియ్యం ఉంది కదా, బియ్య పిండి, దాన్ని సగం కప్పు చెప్పే కదా, దాన్ని కూడా నీళ్ళల్లో ఒక గంట సేపు నానబెడదాం. ఆ రెండింటిని కలిపి గ్రైండ్ చేద్దాం. బియ్య పిండి నేను పెసరపప్పుని రెండు కలిపి గ్రైండ్ చేసిన తర్వాత దాంట్లో పచ్చి కొబ్బరి వేసి గ్రైండ్ చేద్దాం. రైట్, ఈ లోపల ఇది నానేంత లోపల ఏం చేద్దామని చెప్పాను, మన బెల్ల పాకం తీద్దాం అనుకున్నాం కదా, బెల్ల పాకం అది తీద్దాం. ఇప్పుడు ఏం చేసాము, బెల్లాన్ని కప్పు బెల్లం దీంట్లో వేసేసుకొని ఓ పావు కప్పు అంత నీళ్లు పోసేసుకుందాం. మంచినీళ్ళు పోస్తే కొద్దిగా పోసేసి ఒక్క పొంగు రానిచ్చేసి ఆపుకొని వడగట్టి పక్కన పెట్టుకుందాము. ఇదే మూకుడులో మిగతా sweet అంతా చేసేద్దాం. రైట్, చూసారు కదా, పాకం పొంగు వస్తుంది. ఆపేసుకుని పొయ్యి వడగట్టేసుకొని ఇది చల్లారుతుంది. ఆ లోపల ఒక గంట లోపల పెసరపప్పు బియ్యపిండి రెండు నానుతాయి. ఇది చల్లారుతుంది. మూకుడు తోముకొని సెకండ్ స్టేజ్కి వెళ్ళిపోదాం. బెల్లం పాకం తీసాం, గంటసేపు బియ్యపిండి నానింది. నెయ్యి నెయ్యి మనకి కప్పు పడుతుంది, అవసరమైతే కొద్దిగా ఎక్కువ కూడా పడుతుంది. ఎక్కువ వేసుకుంటే రుచి బాగుంటుంది, కప్పు అయితే కంపల్సరీ పడుతుంది. పెసరపప్పు గంటసేపు మనం వేయించి నానబెట్టుకున్నాము. కొబ్బరి కొబ్బరి ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ పెసరపప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసేసి బియ్య పిండి కూడా కలిపేసి గ్రైండ్ చేద్దాము. తర్వాత కొబ్బరి కూడా కలిపి మొత్తాన్ని కలిపి మెత్తటి పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ చేసిన తర్వాత దీన్ని ఏం చేయాలి అన్నది చూద్దాం. ఇది మనం పెసరపప్పు కొబ్బరి గ్రైండ్ చేసుకున్న మిశ్రమం ఇది. దీన్ని ఏం చేద్దాం, ఒక్క సెకండ్ పక్కన పెట్టుకొని దీంట్లో పాకం వేసేద్దాం. మూకుడు పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసి ఈ మిక్చర్ని దాంట్లో వేసేద్దాం. వేసి చెయ్యి వదలకుండా కదుపుతూ ఉండాలి ఇక దీన్ని బాగా కలపాలి. ఒక మధ్య మధ్య నెయ్యి వేసుకుంటూ పోదాం. ఒక నలభై నలభై ఐదు నిమిషాలు పడుతుంది. మీకు ఇది మొత్తం అయిన తర్వాత మిగతా విషయాలు అవి నేను మధ్య మధ్యలో చూపెడుతూ ఉంటాను నేను. ఇది మనం నానబెట్టుకున్నటువంటి పెస వేయి నాన వేయించి నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు, బియ్యపిండి, కొబ్బరి మూడింటిని గ్రైండ్ చేసుకున్నాం కదా. బెయ్య బెల్లం పాకం వేసి దాంట్లో మిశ్రమాన్ని వేసేసాము. వేసి తిప్పుతున్నాము. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఒకసారి వేసాము, ఒక రెండు మూడు చెంచాలు వేసుకుందాం. మళ్ళీ రెండు మూడు చెంచాలు వేసుకుంటూ మొత్తం అయ్యేంత లోపల గట్టి పడుతుంది. అది గట్టి పడే టైంలో ఏమవుతుంది అన్నది మళ్ళీ మిగతా ప్రాసెస్లో చూద్దాము. నెయ్యి చెయ్యి మటుకు ఆపకుండా తిప్పుతూనే ఉండాలి, అడుగంటనీయద్దు. అడుగు పట్టుకుందంటే రుచిపోతుంది. మీరు చూసిన కలర్ ఉంది కదా పెసరపప్పు, ఆ రంగులో వేగితే కరెక్ట్గా ఉంటుంది, బాగుంటుంది. రైట్. బెల్లం నల్ల బెల్లం వేసుకున్నాం కాబట్టి మనం sweet కూడా నల్ల రంగులోకి వస్తుంది. ఇది మనకి అడుగు పట్టుకోకుండా చెయ్యి కలుపుతూనే ఉన్నాము. ఇప్పుడు ఏం చేద్దాం, నెయ్యి వేసుకుందాం. నెయ్యి మీకు పడుతుంది. ఇది మీకు పండగల్లో prasadam లాగా చాలా బాగుంటుందండి చేసుకుంటే. నైవేద్యానికి దానికి బాగుంటుంది, రుచి బాగుంటుంది, సూపర్ ఉంటుంది టేస్ట్ అది. నేను ఇది దాదాపు అయిపోవచ్చింది. నేను మీకు మొత్తం అయిపోయిన తర్వాత చూపెడతాను. ఒక్క నిమిషం, ఇది పైన ఇలాచి వేసుకుందాం. అయిపోవచ్చింది కదా, పైన ఇలాచి వేసేసిన తర్వాత ఏ సంగతి అన్నది చూద్దాం. పైన పైనుంచి ఇలాచి వేసేసుకున్నాము. వేసేసి ఒక్క నిమిషంలో ఇంకొద్ది గట్టి పడుతుంది. గట్టి పడగానే ఆర్పేసుకుందాం. ఆర్పేసి మిగతా విషయాలు అవి చూద్దాం.
చూసారు కదా, సన్నటి సెగ మీద మనం చేసుకున్నాము, గట్టి పడిపోయింది. మనకి దీంట్లో వేసిన పెసరపప్పు రుచిని ఇస్తుంది. బియ్యపిండి గడ్డగడ్డం కోసం ఉపయోగపడుతుంది, అంటే గట్టి కావడం కోసం. బెల్లం sweet ప్రసాదానికి మటుకు అద్భుతమైన ఐటమ్ అండి ఇది. నైవేద్యానికి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి అది బాగా పడుతుంది కాబట్టి బాగుంటుంది. ఇది మొత్తం దింపేసిన తర్వాత మళ్ళా చూద్దాం.
ఇది మనకి పెసరపప్పు కొబ్బరి బియ్య పిండితో చేసినటువంటి బెల్లం పాకం కలిపి చేసినటువంటి sweet తయారైపోయింది. ఇది మనకి కేరళ, తమిళనాడు ప్రాంతాల్లో చాలా విరివిగా దొరుకుతుంటుందండి హోటల్స్లో. దాంట్లో ప్రసాదంగా కూడా చాలా బాగుంటుంది. పండగలప్పుడు చేసుకోండి, చాలా సులువుగా తయారవుతుంది. రుచి మటుకు చాలా అద్భుతంగా ఉంటుంది. పెసరపప్పుని మాడనీయద్దు, అలాగని లేతగా లేత వైపులో తీసినా రుచి రాదు. కరెక్ట్గా వేగాలి. మీరు చూసారు కదా నేను వేయించింది, ఆ వేగుడు వేగితే కనుక పర్ఫెక్ట్ ఉంటుంది. దీనికి పాలు ఎటువంటివి అవసరం లేదు కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు, రుచిగా ఉంటుంది. నెయ్యి అది పడ్డది కాబట్టి అద్భుతంగా ఉంటుంది. రైట్, ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks.